కుంభరాశివారు మరొక రెండు రోజుల్లో చక్రం తిప్పబోతున్నారు. అది పెద్ద శుభవార్త రాబోతోంది. జనవరి ఇరవై ఐదవ తేదీ మొదలు మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఇవే. కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మరొక రెండు రోజుల్లోనే వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి ఎటువంటి శుభవార్త రాబోతుంది, జనవరి ఇరవై ఐదవ తేదీ మొదలు మీ జీవితంలో జరగబోయే అద్భుతమైన మార్పులు ఏమిటి, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన శుభవార్త రాబోతుంది, మరొక రెండు రోజుల్లోనే వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారి సమయంలో కీలకమైన నిర్ణయాల విషయంలో కుటుంబ సభ్యుల సహకారం అయితే పూర్తిగా ఉంటుంది. ధైర్యంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. మీ పనిలో అవరోధాలు పట్టించుకోవద్దు. గణపతిని ఆరాధించండి, మీకు మేలు జరుగుతుంది. సమస్యలన్నీ కూడా తొందరగా తొలగుతాయి. ప్రారంభించబోయే పనులలో ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోళ్లు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక వ్యవహారంలో డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ముఖ్యమైన విషయాలలో బుద్ధిబలంతో ముందుకు సాగితే ఇబ్బందులు అసలు దరిచేరవు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు కొన్ని అమలు చేయగలుగుతారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. విరోధులకు దూరంగా ఉండాలి. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు శుభప్రదమైన మార్పులు అయితే ఇస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశి వారి జీవితం అంతా కూడా పూర్తిగా మారిపోబోతోంది. మీరు కోరుకున్న కలలు కన్న జీవితం మీకు చెందబోతుందండి. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు మీరు చూస్తారు. అన్ని విధాలుగా కూడా ఆటంకాలు తొలగుతాయి. ఎప్పటి నుండో కూడా కోర్టు కేసుల్లో సతమతమవుతున్నట్లయితే కనుక కోర్టు కేసుల నుండి కూడా ఈ సమయంలో మీరు పూర్తి విముక్తి కూడా పొందబోతూ ఉన్నారు. ఈ కుంభరాశి వారిది ఈ సమయం చాలా మెరుగైన ఆర్థికపరమైన ఫలితాలు అయితే మీరు అందుకోబోతూ ఉన్నారు.
అంతేకాదు, ఈ ఏడాది రాహువు శని ప్రభావంతో కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ప్రస్తుతానికి శనిదేవుడు ఇదే గ్రహంలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ ఏడాది మార్చి మాసం చివరిలో శనిదేవుడు ఈ రాశి నుండి నిష్క్రమించి మీనరాశిలో సంచారం చేయనున్నాడు. దీంతో ఈ రాశి వారికి శని సాడేసతి ముగుస్తుంది. ఈ సమయంలో మీరు మునుపటి కంటే కూడా మెరుగైన ఫలితాలు అయితే పొందుతారు. మరొక రెండు రోజుల్లోనే వీరి జీవితంలో కూడా చాలా మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. జనవరి ఇరవై ఐదవ తేదీ మొదలుకొని మార్చి నెల వరకు కూడా మీ జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు మీరు చూడబోతూ ఉన్నారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం కష్టానికి తగిన ఫలితాలు అయితే పొందుతారు. మరొక వైపు మే నెల చివరిలో రాహువు మీనం నుండి కుంభరాశిలో సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో మీరు అనారోగ్యం, మానసిక గందరగోళాన్ని ఎదుర్కోవాలి. ఈ సందర్భంగా ఈ కొత్త ఏడాది కుంభరాశి వారికి రాహువు, శనితో ఇతర గ్రహాల ప్రభావం కూడా ఏ మేరకు పడనుంది, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో కూడా ఇప్పుడైతే మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. కెరియర్ పరంగా ఈ సమయం శుభ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ కాలంలో గత సంవత్సరం అనేక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ ఏడాది ఉద్యోగులకు కార్యాలయంలో మునుపటి కంటే కూడా కష్టానికి తగిన ఫలితాలు ఉంటాయి. మీకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంటుంది. ఈ ఏడాది కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ముందుగా అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. ఈ కాలంలో ప్రమాదకర పనులకు కూడా దూరంగా ఉండాలి. టెక్నాలజీకి సంబంధించిన పనులన్నీ కూడా మనకి ఈ సమయంలో పూర్తిగా నెరవేరుతాయి, పూర్తి అవుతాయి. ఆర్థిక పరంగా మీరు ఈ ఏడాది మెరుగైన ప్రయోజనాలు పొందుతారండి. శుక్రుడు లగ్న స్థానంలో ఉండడం, బుధుడు పదవ స్థానంలో సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు మంచి ఫలితాలు అనేవి సాధిస్తారు. సూర్యభగవానుడు లాభస్థానంలో ఉండడం వీరికి శుభ ఫలితాలు రానున్నాయి. దీని కారణంగా మీరు కెరియర్లో స్థిరంగా ఉంటారు. మీరు ఎక్కువ డబ్బును సైతం ఆదా చేస్తూ ఉంటారు. వ్యాపారపరంగా ఈ కుంభరాశి వారికి ఏడాది ఏప్రిల్ నుండి నవంబర్ వరకు వ్యాపారపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు అద్భుతమైన పురోగతి సాధిస్తారు. ఎందుకంటే మార్చి నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుండి శనిదేవుడు సాడేసతి రెండవ దశ ముగుస్తుంది. అంతేకాదు, శని దృష్టి కర్మ ఏడవ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు వస్తాయి. అయితే రాహు లగ్నస్థానంలో ఉండడం చేత కొన్ని గొడవలు కూడా కలుగుతాయి. గత ఏడాది కంటే కూడా శుభప్రదంగా ఈ సమయం ఉంటుంది. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పొందుతారు. చూసారు కదండి కుంభరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశి పదవ పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు.
కుంభరాశి వారు సున్నిత స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే వీరు నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. వీరు ముక్కుసాటుగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా ఉంటారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలు ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు ఎప్పుడూ చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వారిది ప్రేమతత్వం అనే చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరు ప్రేమను ఏ విధంగా ఎదుటివారికి వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. ప్రపంచం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఏ విధమైన ఆపేక్ష కూడా ఉండదు. కొత్త కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులు కష్టం కలిగితే వీరు చాలా బాధపడతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని కూడా వీరు అసలు గుర్తించరు. వారు వీరిని పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను వీరు ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణి వీరు అసలు సహించలేరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు అసలు వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రేమించేవారని కూడా చెప్పవచ్చు. ఈ కుంభరాశి వారికి ఇంటి భోజనం అంటే చాలా ప్రీతి కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. వీళ్లలో ఉన్న ఆవేశం ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి కూడా వీరికి ఇబ్బందులు అనేవి కలుగజేస్తారు. తమ బాధను ఎప్పటికీ ఎవరికీ కూడా పంచుకోరు. తమలోనే తాము కుళ్ళి కుళ్ళి బాధపడుతూ ఉంటారు అన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వలన వీరికి విరోధాలు కూడా వస్తాయి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.